అనగా అనగా ఒక చిన్న పల్లెటూరు ఒక మారుమూల ప్రాంతంలో ఉండేదంట.
ఆ, ఆ, ఆ,
ఆ మారు ఆ ఊరి పేరు శివవిల్లుపురం.
ఆ. ఆ, ఆ,
అక్కడ ధనికులు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు, అన్ని రకాల జాతులు కులస్తులు కూడా ఉన్నారు.
ఉమ్,
ఉంటే అలాగే ఆ ఊరంతా అలా ఉంటే అందులో మహా దరిద్రుడు పేదవాడు ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేదట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఊరికే చాలా పేద నిరుపేదలంట.
ఉమ్,
ఆయన పెద్ద ఆయన ఏం చేసేవాడంటే ఎప్పుడు భిక్షాటనికి వెళ్ళేవాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
భిక్షాటనికి వెళ్ళి ఆయన ఏ ఎన్ని ఊర్లు వెళ్ళినా సరే అంతే, అంత దరిద్రం అనమాట ఆయనకి. ఆ తీసుకురావడం ఆ భార్యకి ఇచ్చి ఏదో గెంజి కాసుకొని త్రాగేవాళ్ళట.
ఉమ్,
వాళ్ళు ఉండే ఇల్లు ఈతాకులు చుట్టూ దండ కట్టుకొని పైన తాటాకులు కారకంట ఎండగా ఎండకి వేడి లేకుండా అది నిర్మించుకున్నారట. అందులో అలాగా చేస్తూ జీవ జీవితం గడిపేవారంట.
ఉమ్,
అలాగే కొన్నాళ్ళకే వారికి ఇద్దరు ఆడబిడ్డలు జన్మించారు.
ఉమ్, ఉమ్,
పెద్దమ్మాయి పేరు పెద్ద భగవత్తమ్మ, చిన్నమ్మాయి పేరు చిన్న భగవత్తమ్మ.
ఉమ్, ఉమ్,
అలాగుంటూ వాళ్ళు అలా అలాగ అలాగ అలాగా పెరుగు అలాగా పిల్లలు.
ఉమ్,
అలాగే ఏమైందంటే కొద్ది యుక్త వయసు వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే తండ్రికి చేదోడు వాదోడుగా ఒక సహాయం చేయడానికనే వాళ్ళు బ్రాహ్మణుల్లో పుట్టినా సరే చాలా పేద కుటుంబం కాబట్టి వాళ్ళ కట్టుకోవడానికి బట్ట లేదు, సరే తినడానికి తిండి లేకపోతే తండ్రికి ఏదో సహాయం చేద్దామని వాళ్ళు ఊరు బయట ఊరు చివర పెద్ద చెరువు ఉంటే ఆ చెరువు పక్కన పెద్ద చెట్లు, వటవృక్షం అంటే మర్రి వృక్షాలు ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఆ,
అక్కడికి మాత్రం ఊర్లో చాలా మంది గేదెలు, ఆవులు, గేదెలు, బర్రెలు మొత్తం అక్కడే ఒక పెద్ద బంజీలుగా ఉంటే అక్కడే మేపుతూ ఉండేవారట.
ఉమ్, ఉమ్,
అక్కడ ఈ గో గోవు పేడ వేస్తుంటే ఈ పేడను తీసుకొచ్చి వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళు మో- అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి పేడ పిడకలు చేసేవారంట.
ఉమ్,
పిడకలు చేసిన తర్వాత ఆ పిడకల్ని ఎండిన తర్వాత వాళ్ళు ఆ ఊర్లో ధనికులకి విక్రయించేవారంట, అమ్మేవారు.
ఉమ్, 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 ఉమ్,
అమ్మిన తర్వాత ఆ వచ్చిన డబ్బులు పది పైసలు పావులో దమ్మిడో తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులు చేతికి ఇచ్చేవారట.
ఆ,
అలాగే ఎంత ఇచ్చినా సరే ఆ మహానుభావుడు కృపలేక వాళ్ళు ఇంకా దరిద్రంలో ఉన్నారట.
ఉమ్,
కొన్నాళ్ళకి ఒక మగబిడ్డ జన్మించాట.
ఉమ్,
మగబిడ్డ జన్మించాట.
ఉమ్,
ఆయన శివదత్తుడు ఆ పిల్లాడి పేరు.
ఉమ్, ఉమ్,
ఇలాగ అవుతుంటే ఇక ఏం చేయాలో అర్థం కాక కొన్నాళ్ళకి వాళ్ళకి అప్పుడు ఇలాగే జరుగుతుంటే కొన్నాళ్ళకి అలాగ అలాగ అలాగే ఈ పిల్లలు పెద్ద వయసు అయిన తర్వాత ఇలాగే ఈ కార్తీక మాసం వచ్చి ఇదే రోజు వాళ్ళు ఏం చేస్తారంటే ఊరు చివరికి వెళ్ళిన తర్వాత బోల్డ్ పేడ వచ్చిందంట. ఆ పేడనే వీళ్ళు ఒక ఈ అన్ని వేసుకొని కడిగేసుకొని చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మనం మనలాగా ఊరు చివర బాగా ధనికుల వాళ్ళ ఇంటికి బంధుమిత్రుల సమేత ఓ మంది వచ్చారంట. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కథ కథ చెప్తుంటారు పెద్ద ఆయన, వీళ్ళందరూ కథ ఆలకిస్తారన్నమాట. ఈ శివ శివుడి కథ చెప్తుంటే అందరూ ఆలకిస్తుంటే వీళ్ళు కూడా అక్కడ పక్కన కూర్చున్న తర్వాత పెద్ద ఆయన అడిగాడు, ఏంటండి ఏంటండి ఇంతమంది ఉన్నారు ఏంటంటే, అమ్మ ఇది kedareshwara pooja, ఇది ఇది కార్తీక పౌర్ణమి కాబట్టి ఇలాగా బంధుమిత్రులు అంటారు. ఏంటి ఎలా చేయాలంటే అమ్మ మనకున్న దాంట్లో ఏదైనా చేయొచ్చు అన్న. సరే కూర్చున్న తర్వాత ఆ వాళ్ళు ఇచ్చిన ప్రసాదాన్ని ఆ ప్రసాదాన్ని ఇంత మూట కట్టుకొని ఇంటికి వెళ్ళిపోయారు అన్నమాట. కథ అంతా చిన్న అమ్మాయి ఆలకించింది, పెద్ద అమ్మాయి ఆలకించింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తల్లిదండ్రులకి ఆ ఇచ్చిందన్నమాట. ఇచ్చిన తర్వాత ప్రసాదంగా స్వీకరించారు. స్వీకరించిన తర్వాత ఇది పెద్ద వయసు వచ్చింది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, అక్క మనం ఎందుకు చేయకూడదు ఈ పూజ చెల్లి, మనం ఏం చేయాలంటే అమ్మ మనకి ఏముంది ఏంటని చెప్తుంది అనుకో. అలాగే ఒక సంవత్సరం గడిచిపోయింది. గడిచిన తర్వాత ఇదే రోజు వాళ్ళు ఏం చేశారంటే ఏమీ లేదు, ఒక పది పైసలు కూడా వంటలు లేదు. అక్కడే చెరువు గట్టు మీదే ఒక మర్రి వృక్షం కింద కూర్చొని పేడ తీసుకొచ్చి పేడ తలికిసుకొని ఆ ప్రమిదలో మట్టితో ప్రమిదలు చేసుకొని, ఇక బూర్లు వండాలంటే వాళ్ళకి అంత లేకపోతే ఒక చెట్టు ఎక్కిన తర్వాత మర్రి పళ్ళు బూర్లుగా పెట్టి రెండు ఆకులు మీద తొమ్మిది తొమ్మిది పెట్టుకున్నారు. మర్రి గోడలు బో అన్ని చెట్లు పున్నగా పువ్వులు పువ్వులకి ఆ వాళ్ళకి భక్తి ఉంది కాబట్టి ఆ తండ్రికి ఆ ఈ చిన్నమ్మాయి ఏమో కథ చెబుతుంటే పెద్దమ్మాయి ఏమో కథ ఆలకిస్తుంట. అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆశ్చర్యం ఏంటి చెప్పనా, అక్కడ మారిపోతుంది. ఎక్కడ శివ తన ఊరు తన ఇంటి దగ్గర మారి మార్పు వచ్చేస్తుంది. ఏంటి ఇలా మారుతుంది ఏంటి నాకు ఎవరికి అర్థం కాల. ఈ పూజ అయిపోయింది. ఆ తండ్రి మహాకృప మహానుభావుడు శివుడు, ఆ తండ్రి యొక్క మహత్యం మీద ఆ మర్రి పళ్ళు బూర్లుగా మారిపోయి ఇక ఆ ప్రసాదాన్ని తీసుకొని దండం పెట్టుకొని, తండ్రి మేము మా కుటుంబం, నా తల్లిదండ్రులు, నా తమ్ముడు అందరూ తండ్రి ప్రతి సంవత్సరం ఈ యొక్క పూజ మేము చేసుకుంటాం తల్లి అని చెప్పి ఆ తండ్రికి నమస్కారం పెట్టుకొని ఇంటికి వచ్చేటప్పటికే వాళ్ళ ఇల్లు ఏంటో తెలియట్లా, వాళ్ళ వీధి ఏంటో తెలియట్లా, మారిపోయింది. తండ్రి శివుడు ఎంత తను చేస్తే ఎంత అతని మహత్యం ఎంత మార్పు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఎవరింటికి వెళ్ళాలి ఏంటంటే ఈ తండ్రి తల్లి బట్టలు అన్ని మారిపోయాయి. అకాక మన ఇల్లు మారిపోయేమో, ఇది మన ఇల్లు కాదు, మన మన వీధి కాదు అన్నా కానీ తండ్రి తల్లి ఆశ్చర్యంగా ఏంటి ఇంత త్వరగా మనలో ఇంత మార్పు ఎలా వచ్చింది ఏంటని చెప్పిన తర్వాత సాధారణంగా తల్లిదండ్రులు కూర్చొని రెండమ్మా రెండు మన ఇల్లే రెండు అంటే ఏంటి నాన్న ఏంటంటే ఇలా చెప్పారు. అమ్మ నాన్న ఇలా చేశారంటే తల్లి మీ వల్ల అయినా సరే ఆ తండ్రి అనుగ్రహం వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం మనం ఆ తండ్రికి మనం చేద్దాం అని చెప్పిన తర్వాత ఇక వాళ్ళు ధనికులు అయిపోయారు, డబ్బులు అయిపోయిన తర్వాత ఇద్దరికి యుక్త వయసు వచ్చింది కాబట్టి ఇద్దరి పిల్లలకి సరికి ఒక ఇచ్చే ఊరు ఇచ్చారంట. ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా ధనికులు, మంచి మంచి కట్నకానుకలు ఇచ్చేసి వాళ్ళ పెళ్లి చేసి వాళ్ళకి చాలా బాగుంది, జమీందారు కుటుంబం వాళ్ళు.
ఓకే.
వాళ్ళు అక్కడ ఉన్నారు. ఈలోపు ఈ గారికి పెద్ద పెద్ద కదా శివ శివదత్తుడు, ఈయనకేమో పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఈ యొక్క బాగుంది పెళ్లి చేసి ఇదే కార్తీక పురాణం కార్తీక రోజున వాళ్ళు పూజలు చేసుకుంటారు. ఇలాగే బూర్లు పెట్టి ఇలాగే మర్రి ఓడలు పువ్వులు అన్ని పెట్టి గోదానం భూదానం ప్రతి ఒక్క పేదవాళ్ళకి అన్నదానాలు చేస్తూ ఆ పెద్దలు ఉన్నంత వరకు చాలా చాలా బాగుండేది. బాగున్న తర్వాత ఇక ఈయనకి పెళ్లి చేశారు. ఎవరికి? శివదత్తుడికి. పెళ్లి చేసిన తర్వాత ఆ పెళ్లి అయిన తర్వాత ఈ భార్య మంచి ఆవిడ, మంచి మంచి యోగ్యురాలు. తర్వాత ఏమైందంటే వాళ్ళకి యుక్త ముసలితనం పెద్ద వయసు వచ్చింది కాబట్టి వారిద్దరు కాలం చెల్లిపోయారు తల్లిదండ్రులు. ఇక ఈ మహానుభావుడు చేసిన పని ఏంటంటే కొడుకు శివదత్తుడు ఏం చేశాడంటే ఇక అతనిలో మార్పు కనిపించింది. అయ్యో పేదోళ్ళకు ఉన్నప్పుడు మేము బూర్లు గార్లు ఇలాంటి పువ్వులు పెట్టాం కదా, ఇలా చేస్తే బాగోదు అని చెప్పేసి ప్రతిది కూడా బంగారంతో తయారు చేసి పెట్టాడు అనమాట. ఆ మహానుభావుడు శివయ్యకి అతనికి లెక్క, ఒరే దుర్మార్గుడా నీకెంత ఇదే ఇది వచ్చిందా నీకు అని చెప్పేసి ఆయనకి కోపం వచ్చిందన్నమాట. శివుడు ఎంత దీనికి ఉంటాడో అంత కోపం ఉంటుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మారిపోయింది. మళ్ళీ తాకులు ఇల్లు తాటాకులు దాడే, మళ్ళీ తండ్రి అడుగుజాడలో నడిచాడు. ఏంటి మళ్ళీ భిక్షాటనకి వెళ్ళేవాడు. ఇలా వెళ్తూ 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 ఈ దారాలు ఏం చేశాడు అనుకున్నావు? ఎప్పుడో బ్రాహ్మణ్స్ కాబట్టి కాకరకాయలు ఉంటాయి, కాకరపాదు ఎండిపోతే ఆ నోవు దారాలు కూడా తీసి పారేశాడు. తీసి ఎక్కడ వేసాడు? ఆ కాకర మోడు మీద వేసాడు. వేసేటప్పటికి ఆ మోడు రోజు వారానికి ఒకసారి వార వారానికి ఒకసారి ఏ కాసేది? కాకరకాయలు కాసేది. ఆ తండ్రి మహత్యం ఆ కాకరకాయలు మూడు కాకరకాయలు పట్టుకొని వెళ్ళి కోట పోలీసు ఇచ్చాడట. ఇస్తే ఏమయ్యా పంతులు గారు నీకేమేమంటే మూడు కాకరకాయలు తెస్తాను కదా, ఏంటనంటే అమ్మా మాకు ఏ కాస్తాడంటే ఆ కాకరకాయలు తీసుకొని ఏదో ఇన్ని బియ్యమో ఏ పప్పు ఇప్పించారు అనమాట. ఆ బ్రాహ్మణ ఈ శివదత్తుడికి ఒక కొడుకు పుట్టాడు. ఆ పాలో ఏదో కొనేసి ఇచ్చో అది ఏదో చేశారు. ఈ కోట బా కోట అతని భార్య వంటగదిలోకి వెళ్ళి కూర వండదాం అని చెప్పేసి కాకరకాయలు తరిమింది, కోసింది. అందులో కోసేటప్పుడు పిక్కలు ముత్యాలు ముత్యాలు మెరిసిపోతాయి, బాగా ముత్యాలు అందులో ముత్యాలుగా ఉన్నాయి.
చూడగానే ఆ మన్నాడు ఏమయ్యా శివదత్త, ఏ ఒక కాయ కోసినా సరే మూడు కాయలు కాదు మాకే ఇవ్వయ్యా, ఇంకా నీకు ఎక్కువ ఇస్తామని చెప్పేసి గింజలు, అదేనండి గింజలు బియ్యం గింజలు ఇచ్చారన్నమాట. ఇలాగే జరుగుతుంది, ఇలాగే అవుతుంది. అవుతుంటే పిల్లోడికి పాలు లేవు, భిక్షాటనకి వెళ్ళా అదే ఎంత వస్తుంది. ఇంట్లో పిల్లడు పాలు లేక అలమటించిపోతుంది. ఏమండి పిల్లోడు మనం అంటే ఆకలితో ఉంటాము, మనం ఏం కర్మ చేసుకున్నామో ఒకప్పుడు మనం భాగ్యంగా ఉండేవాళ్ళు, ఎందుకు ఇలా స్థితి అయిపోయింది, నా పెళ్ళి కూడా చాలా బాగుంది ఏంటనేది అప్పుడు ఏ ఏం తెలీదు. అప్పుడు అడిగిందంట, ఏమంటే ఒక్క మాట చెప్తున్నా వింటారంటే చెప్పమ్మా ఏంటంటే, మీ ఎక్కలిద్దరు ధనికులు జమీందారు కుటుంబం కాబట్టి ఒక్కసారి మన యొక్క ఇలా జరిగింది మనకి ఇలా జరిగింది చెప్పు ఒకసారి చెప్తే వాళ్ళు కాస్తో కోస్తో మనకి సహకరిస్తారు చెప్పింది. చెప్పిన తర్వాత చిన్నగా చిన్న అక్క పెద్ద అక్క దగ్గరికి వెళ్ళాడు. పెద్ద అక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది పరిస్థితి, చిరిగిపోయిన గుడ్డలు, మార్చిపోయిన గెడ్డం. ఆయన చూస్తే ద్వారపాలకులు అదే ఉంటారు కదా కాపదారులు, బాబు పలానా ఊరు నుంచి పలానా శివపురం శివలిపురం నుంచి వచ్చాను, అగ్రహారం నుంచి వచ్చాను, ఇలా పలానా శివదత్తుడు వచ్చాను చెప్పమంటే, ఏ ఎల్లవయ్యా ఆవిడ జమీందారు ఏంటి నువ్వే పేదోడివే అనుకుంటే బాబు ఒక్క మాట చెప్పమంటే అందరూ ఒక మంచోడు అంటే ఒకసారి చెప్తా, అమ్మా ఇలా మీ తమ్ముడు పలానా ఊరు నుంచి వచ్చాను చెప్పని పాపమా వచ్చేసింది. ఇదే రోజు మూడు రోజు వచ్చింది. వాళ్ళకి చుట్టాలు పట్టాలతో బోడు దేనిగా ఉన్నారట. వచ్చి ఏంట్రా నాయన ఏంటి ఇలాగ అయిపోయింది, ఏమో నాక ఏమైందో ఏంటో తెలియదంటే రా నాయన రామని చెప్పేసి కూర్చోబెట్టుకొని ఈ పూజ కూర్చోబెట్టి ఆడికి బట్టలు గిట్ల అన్ని మార్చి కూర్చోబెట్టి స్నానం చేపించి అన్ని చేపించి ఈ యొక్క కథ చదువుతుంటే అలాగా అలాగా సరే ఆ పూజ అయిపోయింది. ఆ మన్నాడేమో ఇంత సజ్జనో ఇంత డబ్బు కానీ బంగారం కానీ ఇచ్చి జాగ్రత్త వెళ్ళిపోయిన ఆయన అడవి అడవితో అప్పుడు తోవలే, అప్పుడు ఏం బస్సులు గిసులు ఉండే కాదు, అడవి మార్గాన్ని అలా నడుస్తూ నడుస్తూ ఆకలేసిన చోట నీకు అన్నం తినమంటే పన్నెండో పది అయిన తర్వాత ఒక చెరువు పక్కన వెళ్ళి మూటలో డబ్బు మూట ధనం మూట పెట్టి ఇది ఆ సద్దనం మూట పెట్టి కాలు చేలు కడుక్కుందామని చెరువులోకి వెళ్ళేటప్పుడు ఒక గ్రద్ద రూపంగా వచ్చి పరమేశ్వరుడు దాన్ని మాయం చేశాడు. అన్నం తిందామని వెళ్ళేటప్పటికి అక్కడ ఏం మూటలేదు, ఇంకా ఏడుస్తూ. కానీ ఈ పరమేశ్వరుడికి గుర్తు రాలా, దరిద్రుడు నెత్తి మీద కొంటే ఇది కాబట్టి ఏంటి ఇలాగైంది, ఏంటి మా కర్మ ఏంటని చెప్పి బాధపడుతూ ఇంటికి వెళ్ళలేక మళ్ళీ చిన్నక్క దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అదే ఇదే జరిగింది. సరే వెళ్ళిన తర్వాత ఏంట్రా తమ్ముడు ఏంటి ఇలాగ అయిపోయి ఏంటంటే జరిగిందని చెప్పింది. సరే నాయన అని చెప్పేసి అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అని అడిగిందట. అడిగిన తర్వాత మళ్ళీ చెప్పేశాడు. ఏమని, అక్క మీరందరూ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటున్నారు, నాకు కళ్ళు ఇదెక్కి కళ్ళు నెత్తి మీదకి వచ్చి ఆ పరమేశ్వరుని నేను నిందించి ఇలా చేశాను అని చెప్పగానే ఆ యొక్క ఎవరి ఎంత పని చేశారు ఆ మూర్ఖుడా, మనం ఏంటి ఏంటి అతను పెట్టిన భిక్షే కదా, అతనిదే కదా, అతని యొక్క దీని మధ్య వారు దుర్మార్గుడు అని చెప్పి కోప్పడి ఇకేం అవదనైనా నువ్వు మళ్ళీ మామూలుగా మనం ఎలాగైతే చేసావు అదే దీన్ని చేయమంటే అక్క బుద్ధుని చెప్పి ఆ పరమేశ్వరుడు నమస్కారం పెట్టి, తండ్రి క్షమించయ్యా, నా తమ్ముడు చిన్నోడు పెద్ద చేసిన తప్పుకే మీ అందరూ తండ్రి అనుగ్రహించి తండ్రి, మా పాపాలు తండ్రి, నా తమ్ముడు తమ్ముడు కుటుంబాన్ని రక్షించు తండ్రి అని చెప్పేసి ఆ తల్లి అక్క వేడుకుందట. వేడుకున్న తర్వాత మళ్ళీ అదే అప్పుడు పరమేశ్వరుడికి ఎంత కోపం ఉంటుందో అంత జాలి ఉంటుంది మహానుభావుడు. అప్పుడు ఈ మళ్ళీ చద్దానం బంగారం మూట తీసి డబ్బులు ఇచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ అదే చెరువు దగ్గరికి వెళ్ళేటప్పటికే ఈ అన్ని అక్కడ పెట్టేసి మళ్ళీ చెరువులోకి వెళ్ళి ముఖం కడుక్కొని తినేటప్పటికి ఆ మాయమైపోయిన మూట అక్కడే ఉంది, ఈ ఇచ్చిన మూట అక్కడే ఉంది. అక్కడ ఇంటి దగ్గర మార్పు జరిగిపోయింది. జరిగిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళేటప్పటికే మళ్ళీ మార్పు వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాడు, ఇలా జరిగిందమ్మా, ఇలాగ ఇలా చేసిన దానికి ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క నాకు చేశాడు శిక్ష ఇచ్చాడు కాబట్టి ఆ శిక్షను అనుభవించాం కాబట్టి అమ్మా ఇక ఇప్పుడు ఇలాగే నా తల్లిదండ్రి ఎలాగ చేశారో నా అక్క ఎలా చేశారో అలాగే చేసుకుందాం అని చెప్పేసి ఆ అక్కడి నుంచి ఇదే కార్తీక మాసం నాడు ఇలా బంధుమిత్రులు పిలుచుకొని పేదోళ్ళకి అన్నదానం గోదానం గోదానం అన్నీ చేసి ఆ అష్టైశ్వరులతో ఆ యొక్క అను శివుడు పరమేశ్వరుడు పార్వతీదేవి అనుగ్రహం తీసుకున్న తర్వాత ఇంతటితో కథ సమాప్తమైంది. పార్వతీ పరమేశ్వరులకి పార్వతీ పరమేశ్వరులకి పార్వతీ పరమేశ్వరులకి
జై! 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 ఓం హర హర మహాదేవ ఓం హర హర మహాదేవ ఓం హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.